కానీ ఇన్ని సీట్లు వచ్చిన ఆయనకి మనం ఎసరు పెడితే ఇబ్బంది అవుతుందని ఊహించలేదండి ఆయన.
కానీ భాస్కర్రావు గారు తొందరగా చేయాలనేది రాంగ్ టైమింగ్. అదే అదే భాస్కర్రావు గారి టైమింగ్ is wrong, ఫోర్స్కి వచ్చింది అలాగా.
అదే
ఆయన ఢిల్లీ వాళ్ళు ఎక్కువ ఉత్సాహ ఉత్సాహము సంతో ఆయనకి ఎంకరేజ్మెంట్ వచ్చింది ఒకటి.
అదే
సో వేరే ఒకటి రెండు మీటింగ్లు ఢిల్లీ వెళ్ళినప్పుడు కలవటము, అవి కలవటము, అంతటి కలవటము, ఇదంతా ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ చూశాడు ఆయన. ఆయనకి ఢిల్లీ పాలిటిక్స్ బాగా తెలుసు వీళ్ళకన్నా.
తెలుసు కదా. అవును
తర్వాత మా మేనవరింగ్ పాలిటిక్స్ కూడా ఆయనకి బాగా తెలుసు. ఎన్టీ రామారావుకి తెలియదు కొత్తగా, ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండేవాడు కదా.
అవును.
సో స్లోగా అదే మెల్లగా డెవలప్ అయిందండి. చెప్పాను పది పదిహేను మంది ఎమ్మెల్యేలు అట్టాయి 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 చివరికి భాస్కరరావు గారిని తీసేస్తారు, అందువల్ల తీసేయకుండా ఆయనకి పిటిషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో తెల్ల కాగితం మీద వర్షాలు సంతకాలు తీసుకున్నారు.
ఓకే.
సంతకాలు తీసుకుని తొంభై ఒక్క మంది అని గవర్నర్కి చెప్పారు.
అంటే వాళ్ళకి వేరే చెప్పుంటారు.
తర్వాత ఏం చేశారంటే, ఈ ఎప్పుడైతే నేను చెప్పిన తీసేయడం ఇదంతా జరిగిందో నెక్స్ట్ డే నాకు తొంభై ఒక్క మంది సపోర్ట్ ఉందని ఫస్ట్ లెటర్ మాత్రం గవర్నర్కి, ముందేమో ఎన్టీ రామారావుకి అడ్రస్ చేసి లెటర్ రాస్తున్నామని చెప్పి సంతకాలు తీసుకున్నారు.
ఓకే.
నెక్స్ట్ డే మామూలు సంతకాల లెటర్ వేరే ఉంటుంది కదా, కవరింగ్ లెటర్ ఏమో గవర్నర్కి పెట్టారు. గవర్నర్ పెట్టి the following members have withdrawn support to N T Rama Rao government అని పెట్టి తొంభై ఒక్క మంది తొంభై ఒక్క మంది పాలిటిక్స్ అట్టగే ఉంటాయి.
అదే అది చీటింగ్ చీటింగ్ కదండి.
కాంగ్రెస్ పాలిటిక్స్ ఎక్కువ అట్లాగే ఉంటాయి, పిటిషన్లు అన్నీ అట్లాగే ఉంటాయి. తెలుగుదేశం వచ్చాక కల్చర్ డిఫరెంట్, కానీ కాంగ్రెస్లో ఇవన్నీ మామూలు నడుస్తూ ఉంటాయి చాలా చోట్ల.
అవును.
ఆంధ్రలోనే కాదు, రాష్ట్రాలు దేశంలో చాలా చోట్ల ఇట్లాంటి మ్యానిపులేటివ్ పాలిటిక్స్ జరుగుతూ ఉంటాయి.
చాలా చోట్ల జరుగుతుంది.
సో అది ఇచ్చిన తొంభై ఒక్క అనేటప్పటికి ఆగస్టు పద్నాలుగు వచ్చాడు ఆయన, సాయంత్రం ఇది జరిగింది. నెక్స్ట్ డే జెండా ఆవిష్కరణ ఇక్కడ ఆగస్టు పదిహేను.
ఆగస్టు పదిహేనుకి.
సో ఆయన జరుగుతుందా లేదా అని డౌట్ వచ్చింది మాకు. బట్ స్టిల్ ఆయన వెళ్ళాడు. వెళ్ళి ఆవిష్కరణ చేసి అక్కడ ఉపన్యాసం చేసి ప్రజలు ఇచ్చిన ప్రజల ద్రోహాన్ని ప్రజలు శ్రమించరు, ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఇండైరెక్ట్గా మాట్లాడాడు అక్కడ. మాట్లాడి స్ట్రైట్ రామకృష్ణ స్టూడియోకి వచ్చాడు. మేమంతా అక్కడే ఉన్నాం <laughs> స్టూడియోలో. సో అక్కడికి వచ్చి అక్కడ ఉపేంద్ర వీళ్ళంతా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. తర్వాత అపోజిషన్ వాళ్ళందరికీ కబురు చేశారు. చేస్తే అన్ని పార్టీలు వాళ్ళు వచ్చారు. మన వెంకయ్య నాయుడు
అప్పటికి ఇంకా ఈయన గవర్నర్ గారు ఈయన పిలిచారండి నాదెండ్ల భాస్కరరావు గారిని సీఎంగా.
వీళ్ళందరినీ పిలిచి వీళ్ళందరినీ కూర్చోబెట్టారు. తర్వాత ప్రెస్ వాళ్ళకి పెరేడ్ చేశాడు ఆయన మెజారిటీ చెప్పడానికి లెటర్.
ఓకే.
అప్పుడు ఆ మీటింగులో ఉపేంద్ర గారు గవర్నర్ గారు రాసిన లెటర్ చదివి వినిపించాడు. ఏమని, మీకు మెజారిటీ లేదు, తొంభై ఒక్క మంది ఎమ్మెల్యేలు మీకు ఉపసంహరించుకున్నారు, మీరు అసెంబ్లీలో మెజారిటీ కోల్పోయారు కాబట్టి మీరు రాజీనామా చేయండి అని లెటర్ పంపించారు.
ఏం చేద్దామని అడిగాడు ఆయన. అంటే లేదంటే మనం లెటర్ రాద్దాం అని చెప్పేసి అని, మేము కూడా ఉన్నాం కదా కూర్చోబెట్టి అపోజిషన్ లీడర్కి మాకు కూడా అందరికీ ప్రెస్ వాళ్ళందరికీ కూడా ఉండడానికి వీలుగా ఉపేంద్ర గారు ఒక పేరు చదవటం, వాళ్ళు రావటం, ఎమ్మెల్యేలు స్టూడియోలోనే ఉన్నారు అందరూ.
అవును.
చూస్తే హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఫైవ్ అంతా వచ్చింది అప్పుడు, నాకు గుర్తున్నంత హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ నెంబర్స్ ఉన్నారు. మెజారిటీ క్లియర్ కనబడుతుంది కనబడుతుంది కానీ వెంటనే ఉపేంద్ర గారిని లెటర్ రాయమన్నారు.
కనపడుతుంది కదా! హ్మ్.
లెటర్ రాయి గవర్నర్ గారి లెటర్ లేదు కరెక్ట్ కాదు, నాకు మెజారిటీగా ఉంది, మీరు అసెంబ్లీకి పిలవండి, అసెంబ్లీని కన్వీన్ చేయండి, నేను రేపు మెజారిటీ రుజువు చేసుకుంటాను అని చెప్పేసి ఆయన న్యాయబద్ధంగానే అడిగాడు.
హ్మ్. హుహు. హ్మ్.
అడిగితే ఆయన రెస్పాండ్ కావాల, పంపించారు లెటరు, రామ్లాల్ రెస్పాండ్ కావాల.
ఆ! అదే.
సో కాబట్టి ఎమ్మెల్యేలు వెళ్ళి రాజ్భవన్కి వెళ్దామని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వెళ్ళిపోతే ఆడియన్స్ ఇవ్వాల.
హ్మ్.
అప్పుడు రాత్రి దాకా అక్కడే కూర్చొని పడుకొని వెనక్కి వచ్చేస్తారు. నెక్స్ట్ డే
అంటే రామ్ అంటే రామ్‌లాల్ గారు ప్రిపేర్ అయిపోయి ఉన్నారు. మొత్తం ఆయనకి ఇన్‌స్ట్రక్షన్స్ వచ్చినాయి బాగా. అదే.
సో అప్పటికే మదన్ మోహను, నాదెండ్ల భాస్కర్ రావు, రామ్లాల్ ముగ్గురు ఆపరేషన్ అదంతా అనమాట.
హుహు.
మదన్ మోహన్ అపోజిషన్ లీడరు, అంటే యాజ్ ఏ కాంగ్రెస్ లీడర్ బాగా చేస్తాడు.
అవును. అవును.
సో ఆ next day he invited Nadendla Bhaskar Rao to take oath.
హ్మ్.
రమ్మని తీసుకోమన్నాడు. అది తెలిసి వీళ్ళు అంటే మార్నింగ్ నా ఎన్టీ రామారావు గవర్నమెంట్ని డిస్మిస్ చేసి ఆయన్ని ఇన్వైట్ చేశాడు. ఇది తెలిసి వీళ్ళంతా రాజ్భవన్కి వెళ్ళారు. గేట్లు వేశారు, తీల లోపలికి అలౌ చేయాల.
హ్మ్. హ్మ్.
చేయకపోతే గొడవ చేస్తే అప్పుడు మీరు ఐదు ఆరుగురిని ఎంతమందిని రమ్మని చెప్పాడు రామ్లాల్. వెళ్ళారు. వెళ్ళి ఆయనతో మాట్లాడితే లేదు కాదు మాకు మెజారిటీ ఉంది, మేము రుజువు చేసుకుంటాం అదేంటే ఆయన లేదన్నాడు, అదన్నాడు. వీళ్ళు వదల్ల బైఠాయించారు.
హ్మ్.
అక్కడ బైఠాయించేటప్పటికి ముహూర్తం దాటిపోయింది.
ఓకే.
అదే భాస్కర్ గారు బాధపడుతుంటారు, రెండు గంటలు ఆలస్యమైంది నాకు దుర్ముహూర్తంలో ప్రమాణ స్వీకారం చేసుకొని రిట్ అయిపోయిందని చెప్తుంటాడు ఆయన. ఆయనకి బాగా నమ్మకాలు ఎక్కువ వేయటం మీద.
హ్మ్.
సో ఈయన అవతల రూమ్లో కూర్చున్నాడు, వీళ్ళు ఇక్కడ ధర్నా. చివరికి ఆయన అరెస్ట్ చేయమన్నారు.
హ్మ్.
అరెస్ట్ చేయమని ఆర్డర్స్ ఇస్తే వీళ్ళని అరెస్ట్ చేస్తారు. ఎన్టీ రామారావు గారిని, జూపూడి యజ్ఞనారాయణ, మీరు ఫోటో కూడా చూసి ఉంటారు, వ్యాన్లో కూర్చొని ఉంటారు అంతా.
అవును. అవునవును.
విజయరామారావు గారు అప్పుడు పోలీస్ కమిషనరు.
హ్మ్.
ఆయన అరెస్ట్ చేయమంటే లేదు సార్ మీరు లేవండి అని లేవదీసి, ఇప్పటికి స్టిల్ చీఫ్ మినిస్టర్ అంటే డిస్మిస్ చేశారనుకోండి, ఇప్పుడు దాకా చీఫ్ మినిస్టర్ కొత్త చీఫ్ మినిస్టర్ రాలేదు కదా.
అదే.
అంటే లేదంటే నా కారులో రండి, అంబాసిడర్ కారు ఉండి అప్పుడు ఆయన కారు ఉంది వెళ్దాం రండి అన్నాడు. అంటే నేను రానండి, నేను అందరితో పాటు వస్తాను. వ్యాన్
అప్పటికి రాష్ట్ర అప్పటికి రాష్ట్రంలో గొడవలు స్టార్ట్ అయినాయండి అలజడులు?
తెలియదు ఎవరికి తెలియదు ఎవరికి తెలియదు.
అదే అదే.
అప్పటికి ఈ టీవీలు
ఈ ఇంత టీవీలు ఇంత మీడియా లేదు.
ఒకటే, పేపర్లు అంటే నెక్స్ట్ డే మార్నింగ్, లేకపోతే మౌత్ పబ్లిసిటీ, ఫోన్లు కూడా ట్రంక్ కాల్స్ చేయాలి కదా.
అదే. నెక్స్ట్ డే morning రావాలి. అవును. ఈ రోజు ఈ రోజులో లాగా ఉంటే సోషల్ మీడియాలో అప్పటికే వెంటనే జరిగిపోయేది.
గందరగోళం అయిపోయింది అసలు, మినిట్ టు మినిట్ వెళ్ళిపోయేది కదా.
వెళ్ళిపోయేది.
సో ఎప్పుడైతే డిస్మిస్ చేశారు ఏం చేసి ఈయన పోలీస్ కంట్రోల్ రూమ్కి తీసుకొచ్చాడు ఆయన విజయరామారావు గారు వాళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడ వాళ్ళని అరెస్ట్ చేసినట్టుగా రాయించాడు.
విజయరామారావు గారు.
అక్కడ కూడా మెజారిటీ కనపడింది.
ఆ!
అక్కడ కూడా మెజారిటీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అఫీషియల్ ఫిగర్ అది.
అదే.
How can you dismiss అండి?
హ్మ్.
మెజారిటీ ఉన్న గవర్నమెంట్ని ఎలా డిస్మిస్ చేస్తారనేది అక్కడ విజయరామారావు ఆ రోజు తీసుకున్న నిర్ణయం మాకందరికి కూడా గట్టి నమ్మకం వచ్చింది అన్నమాట, ప్రెస్కి కూడా.
హ్మ్.
ఇదేంటి ఇంతమంది వచ్చి పోలీస్ కంట్రోల్లోకి వచ్చి అరెస్ట్ చేసి సంతకాలు పెడితే మెజారిటీ లేదని ఎట్ట గవర్నమెంట్ డిస్మిస్ చేస్తాడు, కొత్త గవర్నమెంట్ని ఎట్లా ఇన్స్టాల్ చేస్తాడు అనేది అందరం ఇక్కడ ఓపెన్గా వచ్చాం. రేడియోలో కూడా చెప్పారు.
ఆహా!
రేడియోలో చెప్పేటప్పటికి అప్పుడు మొదలైంది, మీరు మీరన్న పాయసం అప్పుడు మొదలైంది, అనంతపురంలో మొదలైంది.
అదే. ఆహా!
అనంతపురంలో ఆ రోజు ఈ జరిగిందని జనం రోడ్డు మీదకి వచ్చారు. కొత్త వలస అనే విలేజ్ నాకు గుర్తున్నంత వరకు కొత్త వలస అనే విలేజ్లో మొట్టమొదట జనం రోడ్ల మీదకి వచ్చారు.
ఓకే. హుహు.
ఎన్టీ రామారావుని ఎట్లా డిస్మిస్ చేస్తారు, ఇది చేస్తారు, ఏంటి ఇది, ఏంటి గొడవ జరుగుతుంది, సంతకింత ఉందంట.
అదే.
ఆ రోజు బాగా జనం ఎక్కువ ఉన్నారు. ఏంటి ఇంతమంది జనం ఉన్నారు, సబ్ ఇన్స్పెక్టర్ ఒక ఆయన అటు పోతూ పోతూ జీపులో అక్కడ ఆగి ఎందుకు చేశారంటే మీరంటే అని చెదరగొట్టాడు.
హ్మ్.
వాళ్ళంతా ఎదురు తిరిగేటప్పుడు కాల్పులు జరిగింది.
ఆ!
ఒకళ్ళిద్దరు చనిపోతారు అప్పుడు, there వర్ డెత్స్ అండి.
అదే. అవును.
సో ఇది బాగా తేడా వచ్చేసింది.
హ్మ్.
అప్పుడు అనంతపురంలో తాడిపత్రి ఎమ్మెల్యే కేశవరెడ్డి అని ఇల్లున్నాడు. నాకు ఆ పేరు నిన్న గుర్తు రాలేదు, ఇప్పుడు గుర్తొచ్చేది నాకు.
అదే.
కేశవరెడ్డి అనే ఇంటి మీదకి వెళ్ళారు. ఉమెన్ అండి, పర్టికులర్గా ఉమెన్, నాకు గుర్తులేదు నాకు.
హ్మ్.
ఆమె ఫస్ట్ గడ్డపార తీసుకుని వెళ్ళిందండి.
ఓకే. ఆ! ఆహా!
రండి చూస్తారండి పడగొట్టండి అని ఇల్లు పడగొట్ట వెళ్ళారు కేశవరెడ్డి ఎమ్మెల్యే. అది జరిగిన తర్వాత రాష్ట్రం అంతా ఉప్ప లేచిపోయింది, ఎక్కడ చూసినా లాగా వచ్చేసింది.
ఆ! బాబాయ్.
ఇంకా అప్పుడు వీళ్ళు స్టూడియో వీళ్ళు స్టూడియోలో కూర్చున్నారు, అతను ప్రమాణ స్వీకారం చేశాడు. ఇక టస్సీలు స్టార్ట్ అయింది.
హ్మ్.
టస్సీలు స్టార్ట్ అయిన తర్వాత రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు అయింది. ఎట్లా వాళ్ళని బయటికి లాగాలనేది మెయిన్. స్టూడియోలో ఎంట్రన్స్ కోటలో ఉన్నట్టున్నారు వీళ్ళంతా. That was a best decision అండి, ఆ క్యాంపు పెట్టడం అనేది.
okay. హ్మ్.
లేకపోతే నిలబడగలిగే వాళ్ళు ఉండనిచ్చేవాళ్ళు కాదు.
అంతే. అది ఎవరు ఎవరి ఆలోచన అండి క్యాంప్ పెట్టాలన్న ఆలోచన?
చంద్రబాబు నాయుడు కింద కూర్చున్నాడు, ఆయన పైన కూర్చున్నాడు.
చంద్రబాబు నాయుడు గారు.
ఆ రోజంతా ఇదే కార్యక్రమం. మేము దాదాపు తొమ్మిది తొమ్మిదిన్నర వరకు అక్కడే ఉన్నాం అబిడ్స్ ఇంట్లోనే.
అంటే చంద్రబాబు నాయుడు గారు మామూలుగా అప్పటికి చాణక్యం అంతా.
ఇంటర్నల్ వర్క్ చేసేవాడు, బయట పెద్ద తిరిగేవాడు కాదు.
అదే. హ్మ్.
పార్టీ వర్క్ అంతా క్యాడర్ తయారు చేయటము, కంప్యూటరైజ్ చేయటము ఇవన్నీ చేస్తుండేవాడు. ట్రైనింగ్ క్లాసెస్ అని చేస్తుండేవాడు. పార్టీ వర్క్, ఇంటర్నల్ వర్క్ చేసేవాడు.
అదే.
మార్నింగ్ NTR గారి ఇంటికి వచ్చి అక్కడ మేధావులని ఒక ఆరుగురు ఉండేవాళ్ళు.
హ్మ్.
రోజు పొద్దున్నే మీటింగ్ అయ్యి ఏం జరిగింది, ఎట్లా జరగాలి ఏంటి అనేది డిస్కషన్లు ఉండేవి.
కోర్ కమిటీ లాగా.
కోర్ కమిటీ లాగా మన తుమ్మల చౌదరి, మన వెంకటేశ్వరరావు అని, తుర్లపాటి సత్యనారాయణ, ఇట్లా ఒక అరడజన్ మంది ఉండేవాళ్ళు అప్పటికి.
అదే. ఓకే.
నా పేరు నాకు కరెక్ట్ గుర్తుకెళ్ళేది కానీ వాళ్ళంతా అక్కడ లోపల రౌండ్ టేబుల్ ఉంటుంది NTR ఇట్లా అక్కడ కూర్చునేవాళ్ళు ఒక రూములో.
హ్మ్.
సో దానికి వచ్చిన మీటింగ్ రావటము, ఏదైనా ఉంటే ఆయన చెప్తే ఏమన్నా చేయటం, పార్టీ మీటింగ్ ఆయనతో డిస్కస్ చేయటం, తర్వాత ఆయన సెక్రటరీకి వెళ్ళటం, ఈయన ఇంటికి వెళ్ళిపోవటం చేసేవాడు. బయట కనపడేవాడు కాదు ఆయన చాలా.
హ్మ్.
బట్ ఇది వచ్చిన తర్వాత కొంచెం ఇంట ఇన్ ఇన్వాల్వ్ అయ్యాడు ఆయన డైరెక్ట్గా. వచ్చి ఎమ్మెల్యేలందరినీ ఫోన్లు చేసి రప్పించారు. తెల్లారేటప్పటికి మొత్తాన్ని పోగేశారు, ఫుల్ ఆర్గనైజేషన్ అది.
ఆహా! ఓకే.
తెల్ల పొద్దున్న ఏడు ఎనిమిదింటికల్లా మొత్తం స్టూడియోకి చేరిపోయారు అనమాట.
హ్మ్.
ఇక అక్కడే ఉండటం, స్నానాలు, తిండి పిండి అంతా అది పెట్టుకో.
అదే. మరి ఆయన ఏం చేస్తున్నాడు అప్పుడు నాదెండ్ల భాస్కరరావు గారు?
ఇంటి దగ్గర ఆయన వచ్చిన ఏంటంటే అది చాలా స్పీడు యాక్చువల్గా, కానీ ఎందుకు ఇక్కడ వెనకబడ్డాడు వెనకబడ్డాడు ఆయన ఇంటి దగ్గర జూబ్లీ హిల్స్ ఆయనకి వేరే ప్రెమిసెస్ ఏం లేదు.
అదే. హ్మ్. ఓకే. అవును.
ఆయన ఇంటి దగ్గర పెద్దది, పెద్ద స్థలం, రోడ్ నెంబర్ సెవెంటీన్లో ఉంటుంది.
అవును.
సో అందులో షామినాలు గేమినాలు పొద్దుటికేశారు, పొద్దున్న షామినాలు వేశారు, పొద్దున్న షామినాలు వేశారు.
ఆహా!
అంత చూసాం మేము చూసాం, ఒక యాభై యాభై ఒకటి యాభై రెండు అట్లా ఉంటారు ఎమ్మెల్యేలు వచ్చారు.
హుహు.
అందరిని అక్కడ కూర్చోబెట్టారు తీసుకొచ్చి.
ఓకే.
పొద్దున అందరిని పోగేసి వాళ్ళని తీసుకొచ్చారు. యాభై ఒకటి యాభై రెండు అనుకున్నాం మేము అప్పుడు చూసినాం, మేము ఊరి కౌంట్ లాగా అనమాట. సో మనం మంచి చోట క్యాబ్ మీద మనం నిఘా పెట్టి పెడతా కదా ఏం జరుగుతుంది అనేది ఎవరు చెప్తారు, చెప్పరు కదా మనకి.
హుహు. హ్మ్. అవును.
సో అందువల్ల అది ఆయన క్యాంప్ కొంచెం వెనకబడ్డాడు, ఇక్కడ ఫుల్ జరిగిపోయింది. తెల్లారేటప్పటికి మొత్తం సెట్ అయిపోయింది. అందులో పవర్లో ఉన్నారు, చంద్రబాబు నాయుడు అనుభవం ఉంది, ఫోన్లు గీన్లు కొట్టేశారు, ఉంచారు, ఎక్కడెక్కడ మంత్రులు గింతులు అందరికీ పురమాయించారు, ఎవరున్న వాళ్ళు అందరూ పట్టురండి అని.
అదే. హ్మ్.
సో అందరు పట్టుకొచ్చారు, అందరిని చెప్పారు ఇది ప్రాబ్లం, ఇది మనం అందరూ ఉండాలా, మీరు స్టూడియోలో ఉండండి, రెండు మూడు రోజులు ఉండటానికి సిద్ధపడాలని తీసుకెళ్ళారు.
హ్మ్.
సో అక్కడ ఉన్నారు. తర్వాత ఏం చేయాలనేది నెక్స్ట్ డే ఏం చేశారంటే కిడ్నాప్ చేశారు ఎమ్మెల్యేలని, ఫ్యామిలీ మెంబర్స్ కంప్లైంట్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
సో అందువల్ల స్టూడియోలు దాచిపెట్టారు వాళ్ళని, వాళ్ళు మా వాళ్ళని తీసుకురమ్మని ఫ్యామిలీస్ కంప్లైంట్ చేస్తున్నారు కాబట్టి మీరు వెళ్ళి తీసుకురండి అని పురమాయించారు పోలీసుల్ని.
హ్మ్. ఆహా! ఓకే.
చేస్తే అరవిందరావు గారు డిప్యూటీ కమిషనర్, తర్వాత డీజీపీగా రిటైర్ అయ్యాడు ఆయన.
అవును. రవీంద్ర గారు.
సో ఆయన ఆయన ఆధ్వర్యంలో టీం వచ్చింది. మేము ఉన్నాం స్టూడియోలో అప్పుడు, మేమంతా స్టూడియోలో ఉన్నాము.
హుహు. హుహు.
రాత్రి పన్నెండు ఒంటి గంట అయింది. మొత్తం ఆయన ఒక్కొక్కరిని పిలవటం, అడగటం, ఏమండి మీరు వచ్చారండి, మా అంతటి మేమే వచ్చామండి, మా అంత ఒక్కళ్ళు చెప్పలేదండి అగెనిస్ట్గా.
ఓకే.
మమ్మల్ని బలవంతంగా తీసుకొచ్చారు, ఎవరన్నా పట్టుకొచ్చారు, కిడ్నాప్ ఏం చెప్పలే.
హ్మ్.
చెప్పిన తర్వాత మేము అడిగాం అప్పుడు ఆయన్ని, హిందూ రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఉన్నారు అప్పుడు, బ్యూరో ఆయన బ్యూరో చీఫ్ అయిన.
ఓకే. హ్మ్.
నేను అప్పుడు మొదట్లో ఎంత సెటిల్ అదే ఫస్ట్ బిగినింగ్ అనమాట.
అదే.
అంటే ఆయన ఏమంటే ఈయన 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 స్టేట్మెంట్ చాలా ఇంపార్టెంట్ అండి, ఈయన అడుగుదాం అని చెప్పేసి అంటే అరవింద్ గారిని అడిగితే ఏమంటే ఏంటి what is your impression అని అడిగాం.
హ్మ్.
ఏంటి what is your finding అంటే, లేదండి there is no స్కో కంప్లైంట్ అండి, ఎవ్రీబడి is voluntarily here అండి. బయట మీరు మరి మీరు ఎందుకు వచ్చారంటే బయట ఇట్లా కంప్లైంట్లు వచ్చినాయని మాకు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిందండి, we want to recheck. So రీచెక్కింగ్లో మాకు ఎవరు కూడా కంప్లైంట్ చేయలేదు, మమ్మల్ని చేశారు, అంత వాలంటీర్ ఇంకేం దాంతో తేలిపోయింది.
తెలిపోయింది. అవును.
స్కోప్ లేదు ఇక.
హ్మ్.
కానీ చుట్టూ కాపలా, గోడల చుట్టూ కాపలా పెట్టేవాళ్ళు అండి. మూడు రోజులు నాలుగు రోజులు ఉన్నారు స్టూడియోలో.
ఓకే. హ్మ్.
గేట్ దగ్గర పెద్ద గేట్ ఉంటుంది, గేట్ దగ్గర వస్తాదులు లాంటి వాళ్ళని ఉండేవాళ్ళు అక్కడ.
ఆహా! ఓకే.
సిటీలో కూడా స్ట్రాంగ్ పీపుల్ ఇద్దరు ముగ్గురు అక్కడ కూర్చోబెట్టారు.
హ్మ్.
ఆయనకి సినిమా వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది, అలాంటి కూర్చోబెట్టారు.
అదే.
తర్వాత కృష్ణ యాదవ్ వీళ్ళంతా కూడా బాగా సపోర్ట్గా ఉన్నారు. అప్పటికి అలసాని అంత ప్ర లైమ్లైట్లోకి రాలేదు, బట్ అతను కూడా ఉన్నాడు ఉన్నాడు కానీ అతను అంత లైమ్లైట్ రాలేదు.
అవును. యంగ్. అదే.
కృష్ణ యాదవ్ మెయిన్గా ఉండేవాడు అప్పుడు సిటీలో.
హుహు. హుహు.
సో ఈ ఇట్లా ఉండి మూడు నాలుగు రోజులు ఏం చేయాలి మనం, ఇంకేం చేయాలి, ఇక్కడ ఇస్తే మనం ప్రెషర్ తట్టుకోలేము, మనం ఏదో ఒకటి చేస్తాడు ఇతను, లేకపోతే ఎవరు నన్ను పంపించి బలవంతంగా లాక్కుపోతాడేమో అనే ఉద్దేశంతో ఢిల్లీ పోదామని డిసైడ్ చేస్తాడు.
హ్మ్. అదే. పైగా పైగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేసాడు కదా!
Is in power, is in power.
అదే.
So opposition leader అందరూ బీజేపీ కమ్యూనిస్ట్ పార్టీలు కలిసి కూర్చోటం అదే వేదిక అండి.
అదే.
అప్పుడు దాకా ఒక చోటకు వాళ్ళు కలవరు అసలు.
అవును.
అలాంటిది బీజేపీ కమ్యూనిస్ట్ పార్టీలు కలిసి ఉన్నాయి.
హ్మ్.
సరే, జనతా తరఫున జయపాల్ రెడ్డి గారు ఉన్నారు, సో నర్రా రాఘవరెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చారు.
హుహు.
ఒక ఏడు ఎనిమిది లీడర్లు ఫస్ట్, తర్వాత మూడు వీళ్ళంతా మెయిన్ జయపాల్ రెడ్డి గారు, వెంకయ్యనాయుడు గారు వీళ్ళంతా వేరే మెయిన్గా ఉండేవాళ్ళు చివరి వరకు కూడా. సో అందరూ లేదు మనం డైరెక్ట్గా ఢిల్లీ పోదాం, ఇక్కడ లాభం లేదు, మనం ఇక్కడి నుంచి ప్రెషర్ తట్టుకున్నట్టు ఉంటుంది, ఆల్ ఇండియా లెవెల్లో చేస్తే కానీ ఇందిరాగాంధీ గారు లెక్క చేయడని చెప్పేసి చెప్పేసి
హ్మ్. హ్మ్. కానీ మంచి ఆలోచన అది. అది ఎవరికొచ్చిందో తెలీదు కానీ. అదే.
Planning organisation.
హ్మ్.
బయలుదేరదామంటే సరే అని బయలుదేరదామని పొద్దున్నే బయలుదేరారండి. ఆంధ్రప్రదేశ్ ఎక్స్ప్రెస్కి బుక్ చేసుకున్నారు.
ఆహా!
ఆంధ్రప్రదేశ్ ఎక్స్ప్రెస్ బుక్ చేసుకొని పొద్దున్నే బయలుదేరి ఆరింటికి ఏడింటికి బస్సుల్లో బయలుదేరారు.
హ్మ్.
సికింద్రాబాద్ వెళ్ళాలి కదా,
వీళ్ళకి తెలీదా? వీళ్ళకి తెలీదా ఇట్లా వెళ్తున్నారని?
ఎందుకు తెలీదు, అంతే అంత కళ్ళు డ్యాగ్ కళ్ళ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు కదా, ఇంటెలిజెన్స్ వాళ్ళు పార్టీ వాళ్ళు ఉంటారు, ఎవరో ఒకళ్ళు చెబుతాను.
ఆ! అదే అదే.
కాకపోతే ఫోన్లు ఇప్పుడులాగా సెల్ ఫోన్లు లేవు, కమ్యూనికేషన్ ఎవరికి తెలియదు లోపల ఏం జరుగుతుంది అనేది.
లేవు కదా! అవును.
సో బస్సుల్లో బయలుదేరితే అంతా ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అనుకుంటానే ఉన్నాం. రాంగోపాల్ గడి దగ్గర ఆపేశారు, రామగోపాల్ పోలీస్ స్టేషన్ దగ్గర ఆపేశారు.
ఆహా!
ఆరేటి కోటయ్య ఒకడు, ఇంకో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల మీద మా కంప్లైంట్లు ఉన్నాయండి, మీరు ఆపండి దిగండి అన్నారు.
హ్మ్.
ఎవరెవరు ఉంటే మీరు వాళ్ళని అడగండి, మీరు అందరిని దింపడానికి వీల్లేదని వీళ్ళు పేచీ పెట్టారు.
హ్మ్.
పెట్టి పెడితే ఆరేటి కోటయ్య అప్పుడు ఆర్టీసీ చైర్మన్ ఆయన, ఎమ్మెల్యే కూడా, తర్వాత ఆర్టీసీ చైర్మన్ అయ్యాడు అనుకుంటా, ప్రకాశం జిల్లా ఆయన.
అవును. ఓకే.
ఆయన ఇంకో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు స్టేషన్లో పిలిచారు.
హ్మ్.
పిలిచి వాళ్ళు ఏం చేసేది, మేము వాలంటీర్గా వెళ్తున్నామంటే మేము వాళ్ళ భార్య పేరున వాళ్ళ పేరున ఏదో కంప్లైంట్ అయిపోతుంది, నిజమైన కంప్లైంట్లు అవునా కాదో తెలియదు.
హ్మ్.
అందుకని వీళ్ళు మాత్రం మేము అప్పటికే జనం ముగ్గురు దేశం అంతా ఉడికిపోతుంది కదా, ఇంకెందుకు వాళ్ళకి భయమే ఉంటుందిగా, మనం ఏమన్నా తప్పు చేస్తున్నామేమో, మళ్ళీ భాస్కర గవర్నమెంట్ నిలబడితే మనం మిస్ అయిపోతామని ఈ పాలిటికల్ ఆపర్చునిజం ఉంటుంది కదా పాలిటిక్స్లో.
ఉడికిపోతుంది. అవును. అదే. హ్మ్. అవును.
అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ధైర్యంగా నిలబడిపోయారు. ఇక లేదంటే మేము అంతా ఏం చేయడానికి వీలేపోయింది పోలీసు.
హ్మ్.
మళ్ళీ బస్సులు ఎక్కి ఏపీ ఎక్స్ప్రెస్ వెళ్ళి మన రిపోర్టర్లు కూడా వెళ్ళారు ఢిల్లీకి రైల్లో.
ఆహా! హ్మ్.
మన ఎందుకంటే ఎక్కడేదో దారులు, కాంగ్రెస్ గవర్నమెంట్ కదా మధ్యప్రదేశ్లో, అక్కడెక్కడ దారులు ఏమైనా చేస్తారేమో, ఎమ్మెల్యే లేకపోతారేమో భయం కూడా ఉండేది.
అవును. అదే మరి.
ఎప్పుడూ ఏదో టెన్షన్ ఆ నెల రోజులు. సో మొత్తానికి అక్కడ దిగారు. దిగిన తర్వాత జైల్ సింగ్ రాష్ట్రపతిని కలవడానికి, తర్వాత చేయడానికి అక్కడ గొడవ అయింది. అంత అపోజిషన్ అంతా ఏకమైపోయింది. ఫస్ట్ టైం ఫస్ట్ టైం మొత్తం అప్పటిదాకా నీరసపడిపోయిన అపోజిషన్ అంతా ఇది భలే ఇష్యూ దొరికిందని.
అవును. హ్మ్. హ్మ్.
తర్వాత పౌర హక్కుల నాయకులు కూడా రంగంలో దిగారు. అరుణ్ శౌరి, శివరామస్వామి లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా పౌర హక్కుల నాయకులందరూ కూడా రంగంలోకి వచ్చారు.
హ్మ్. హ్మ్.
దాంతో ఆల్ ఇండియా ఇష్యూ అయింది. ఇది ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమం అని దానికి పేరు వచ్చేసింది, ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమం.
అదే.